రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్ కుత్బుల్లాపూర్ లోని దుండిగల్‌లో గంజాయి బ్యాచ్ హల్చల్ చేసింది. డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఇరవై రెండవ బ్లాక్ వద్ద గంజా మత్తులో వీరంగం చేశారు. గంజాయి మత్తులో రక్తం వచ్చేలా ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. మహిళలపై కూడా చేయి చేసుకున్నారు. గంజాయి బ్యాచ్ హల్చల్ చూసి స్థానికులు భయాందోళనకు గురయ్యారు.
కొట్టిర్రు మీరు అబ్బాయిని, చంపేసిన వాడిని ముగ్గురు కలిపి. వామ్మో, లంగా ఖర్చిపోయిందిరా, ఖర్చిపోయిందిరా.
హైదరాబాద్ కుత్బుల్లాపూర్ లోని దుండిగల్‌లో గంజాయి బ్యాచ్ హల్చల్ చేసింది. డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఇరవై రెండవ బ్లాక్ వద్ద గంజా మత్తులో వీరంగం చేశారు. గంజాయి మత్తులో రక్తం వచ్చేలా ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. మహిళలపై కూడా చేయి చేసుకున్నారు. గంజాయి బ్యాచ్ హల్చల్ చూసి స్థానికులు భయాందోళనకు గురయ్యారు.
వామ్మో, లంగా ఖర్చిపోయిందిరా, ఖర్చిపోయిందిరా.